ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా దీక్షితులు గారు వివేక్కి అనుకున్న ముహూర్తానికే పెళ్లి జరుగుతుందని చెప్పడంతో ఇంకా దేవయాని సంతోషంగా ఇంకా మనీషాతో అనుకున్న ముహూర్తానికి వివేక్ పెళ్లి జరగడం ఖాయమని చెప్పారని ఇంకా సంతోషంగా ఉంటుంది. ఇంకా మనీషా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు దేవయాని ఏమైంది మనీషా, ఏం ఆలోచిస్తున్నావు అని అడిగితే ఇంకా వివేక్ ఇష్టం లేని పెళ్లి చేసుకుంటున్నాడని అక్కడ మనం మాట్లాడుకోలేదు, అయినా సరే అక్కడ కూర్చున్న ఆవిడ ఎందుకు అలాగా పెళ్ళి గురించి మాట్లాడింది అని చెప్పి ఇంకా మనీషా అంటూ ఉంటే ఇంకా దేవయాని కూడా ఆలోచిస్తూ ఉంటుంది. మనీషా ఆ ముసుగులేడికి మన విషయాలు అన్నీ తెలుసు అనుకుంటా, తను ఎవరో తెలియని వ్యక్తి కాదు, మనకు బాగా తెలిసిన వ్యక్తే అయి ఉంటుంది, మన ఇంట్లో విషయాలు తెలిసిన వ్యక్తి, నా అనుమానం నిజమైతే తను లక్ష్మి అయి ఉంటుందని చెప్పి ఇంకా మనీషా అంటుంది. ఇంకా అప్పుడు దేవయాని, మనీషా నీకు పిచ్చా, లక్ష్మి అక్కడికి ఎందుకు వస్తుంది, అసలు చనిపోయిన లక్ష్మి ఎలా తిరిగి వస్తుంది అని చెప్పి ఇంకా దేవయాని అంటుంది. ఇప్పుడు మనీషా, ఆంటీ మీరు సరిగ్గా ఆలోచించలేకపోతున్నారు, దీక్షితులు గారు లక్ష్మి బ్రతికే ఉంది అన్నారు, ఆ ముసుగు ఆవిడ మన అన్ని విషయాలు చెప్తుంది, పైగా ఆమె గొంతు కూడా లక్ష్మి గొంతులాగే ఉంది, సో లక్ష్మి అనే నేను నిరూపిస్తాను అని చెప్పి ఇంకా డ్రైవర్ని ఇంకా వేరే రూట్కి వెళ్ళమని అంటుంది. ఇంకా అప్పుడు దేవయాని, మనీషా నువ్వు అనవసరంగా ఎందుకు ఆలోచిస్తున్నావు అని చెప్పి అంటుంది. లక్ష్మి దీక్షితులు గారి దగ్గరే ఉంటుంది అని చెప్పి ఇంకా మళ్ళీ దేవయాని మనీషా ఇద్దరు ఇంకా ఆశ్రమం దగ్గరికి వెళ్తారు. ఇంకా వాళ్ళు రాగానే లక్ష్మి అక్కడ ఉండదు. మనీషా ముసుగు వేసుకున్న ఆవిడ గురించి ఇంకా అందరినీ అడుగుతూ ఉంటుంది. తను లక్ష్మి అని అనుకుంటుంది. ఇంకా దీక్షితులు గారు మనీషాని అపార్థం చేసుకున్నావు అని ఏదో ఒక రోజు లక్ష్మి మీకు ఎదురు పడుతుంది, అప్పటి వరకు ఎదురు చూడమని అంటారు. ఇంకా దాంతో దేవయాని మనీషాని తీసుకుని వెళ్ళిపోతుంది. మిత్ర ఇంకా తన రూమ్లో కూర్చొని వాళ్ళ అమ్మ అన్న మాటలు గుర్తు చేసుకొని ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఉదయాన్నే మూడ్ పాడైపోయిందని ఈ రోజంతా ఎలా ఉంటుందా అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక లక్కీ మిత్ర దగ్గరికి వచ్చి ఫోటో గురించి అడుగుతుంది. ఇంకా తను జున్ను వాళ్ళ అమ్మ అని చెప్పి లక్కీ చెప్పబోతుంటే ఇంకా మిత్ర ఆపేస్తాడు. ఇంకా లక్కీ మీద కోప్పడతాడు. దాంతో లక్కీ వెళ్ళిపోతుంది. ఇంకా అరవింద్ అక్కడికి వచ్చి మిత్ర మీద కోప్పడుతుంది. ఇంతలో లక్కీ కింద పడిపోయి మోకాలికి దెబ్బ తగులుతుంది. ఇంకా పరిగెత్తుకుంటూ వచ్చి ఇంకా లక్కీని హగ్ చేసుకుంటాడు. మనసులో నొప్పిగా ఉందని చెప్పి ఇంకా లక్కీ మిత్రతో చెప్తుంది. మిత్ర సారీ చెప్పి ఇంకా లక్కీని దగ్గరికి తీసుకుంటాడు. ఇంకా మిత్ర డాక్టర్ని పిలిపిస్తాడు. ఇంకా డాక్టర్ లక్కీ కాల్కి ఇంకా కట్టు కడతాడు. ఇంకా లక్కీ స్కూల్కి వస్తుందా లేదా అని చెప్పి ఇంకా జున్ను ఫోన్ చేస్తాడు. ఇంకా అరవింద ఫోన్ ఎత్తి ఇంకా ఈరోజు లక్కీ స్కూల్కి రావట్లేదు అని చెప్పగానే ఇంకా ఎందుకు అని అడుగుతాడు. లక్కీ కింద పడిపోయింది, కాలుకి దెబ్బ తగిలింది అని చెప్పి ఇంకా అరవింద అంటుంది. అయితే ఇంకా జున్ను నేను వెంటనే లక్కీని చూడడానికి వస్తాను అని చెప్పి ఇంకా జున్ను అంటాడు. ఇంకా లక్కీ జున్ను అయితే నానమ్మ స్కూల్లో కూడా నన్ను ఎవరైనా ఏమన్నా అంటే వాళ్ళతో గొడవ పడతాడు అని చెప్పి ఇంకా లక్కీ అంటూ ఉంటుంది. ఇంకా మిత్ర జున్నుగాడు ఏం చేసినా మీరు ఎందుకు అంత భజన చేస్తున్నారని చెప్పి అంటాడు.
ఇంకా అరవింద వాళ్ళిద్దరి మధ్య స్నేహం కంటే గొప్ప బంధం ఏదో ఉంది అని చెప్పి ఇంకా అరవింద అంటుంది. ఇంకా మిత్ర మనసులో ఈ జున్నుగాడు మళ్ళీ మార్కులు కొట్టేశాడు, ఇప్పుడు ఇంకా వాడు లక్కీకి దగ్గర అయిపోతాడేంటో అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటాడు. ఇంకా లక్కీని చూడాలని చెప్పి ఇంకా జున్ను బయలుదేరుతుంటే ఇంకా లక్ష్మి వసుంధర కూడా లక్కీని చూడడానికి ఇంకా బయలుదేరుతారు. ఇంకా ఈ దారి చూసి ఇదేంటి ఇది ఎక్కడ ఏరియా అని చెప్పి ఇంకా లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇంతలో లక్ష్మికి దీక్షితులు గారు ఫోన్ చేసి సమస్యకి పరిష్కారం దొరికిందని చెప్తారు. ఇంకా లక్ష్మిని రమ్మని చెప్తే ఇంకా దాంతో లక్ష్మి ఇంకా కంగారుగా దీక్షితులు గారి దగ్గరికి వెళ్తుంది. ఇంకా దేవయాని మనీషలు వచ్చి లక్కీకైనా దెబ్బను తగిలి ఇంకా వెటకారంగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా అని మేము దీక్షితులు గారి దగ్గరికి వెళ్ళామని అదే ముహూర్తానికి వివేక్ పెళ్లి జరుగుతుందని చెప్పారని చెప్తుంది. Thank you for watching. Please subscribe my channel.